హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మేము మార్కెట్కి వచ్చాము. చూసారా, ఇందాక మా ఫ్రెండ్ మా కన్నయ్యని ఎత్తుకుంది. ఇది నల్గొండలో ప్రకాశం బజార్లో అండి రైతు మార్కెట్. ఈ మార్కెట్కి మేము ఎందుకు వచ్చామో తెలుసా? అదేనండి, ఇప్పుడు ఏంటి మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలి కదా, అందుకే మామిడికాయలు కొందామని మార్కెట్కి వచ్చాము. నేను మా ఫ్రెండ్. నేను వీడియో తీస్తున్నాను, మా ఫ్రెండ్ కన్నయ్యని ఎత్తుకున్నది. చూడండి, మార్కెట్లో చాలా మామిడికాయలు అమ్ముతున్నారు. ఇక్కడ ఎవరిని అడిగినా వెళ్ళగానే పుల్లగా ఉందా లేదా చూడమని కట్ చేసి ఇస్తారండి మామిడికాయ. సేమ్ అట్లనే చేస్తున్నారు వాళ్ళు. మామిడికాయలు చూడడానికి చాలా ఫ్రెష్గానే ఉన్నాయి, కానీ రేట్ ఎంత చెప్తున్నారో తెలుసా? ఒక్క మామిడికాయకి 20 రూపీస్ చెప్తున్నారు. చిన్నగా ఉన్న మామిడికాయ ఏమో 10 రూపీస్ అంట, పెద్ద మామిడికాయలకు ఒక్కదానికి 20 రూపీస్ చెప్తున్నారు. చూసాం మేము, కొన్ని చోట్ల చూసినాం ఎక్కడ బాగున్నాయని. ఇక్కడ ఈమె దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ మామిడికాయలు చూడడానికి ఫ్రెష్గా అనిపిస్తున్నాయి. 20 రూపీస్ అన్నది ఫస్ట్, మేము 15 రూపీస్కి ఒక్కటి అడిగినాము. సరే ఇస్తానని చెప్పింది అనమాట ఆమె. అయితే మా ఫ్రెండ్ ఒక 5 మామిడికాయలు తీసుకుంది, నేను ఒక 15 మామిడికాయలు తీసుకున్నా. ఇప్పుడు కవర్లో వేసుకునేది నావే మామిడికాయలు. మామిడికాయలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా పుల్లగా ఉంటాయేమో అని అనుకుంటాము, కానీ కొన్ని కొన్ని మామిడికాయలు బయట చూడడానికి మంచిగానే ఉంటాయి, కానీ లోపల కొన్ని ఎల్లో కలర్లో ఉంటాయి. అంటే ఎల్లో కలర్లో ఉన్న మామిడికాయ గట్టిగా ఉంటే ఎల్లో కలర్లో ఉన్నా ఏం కాదు, అది పచ్చడికి వాడచ్చు. కానీ ఇట్లా కొంచెం మెత్తగా ఉండి చాలా పండిన మామిడికాయని అస్సలు పచ్చడిలోకి వాడొద్దు, ఎందుకంటే పచ్చడి తొందరగా ఖరాబ్ అవుతుంది అని అంటారు. మామిడికాయలు తీసుకొని మేము అక్కడే మామిడికాయలు ఇచ్చిన దగ్గర పక్కకి మామిడికాయలు మనకి కట్ చేసి ఇస్తారనమాట. మనం ఇంటికి వెళ్ళి మళ్ళీ కట్ చేసుకోవడం అదొక పెద్ద పని. కన్నయ్యతో నాకు అసలే కుదరదు మామిడికాయలు కట్ చేసుకోవాలంటే, వాడు అస్సలే చేసుకొనియాడు. అయితే ఇక్కడ పక్కనే వాళ్ళు ఉంటే ఒక్క మామిడికాయకి 5 రూపీస్ తీసుకున్నారండి మామిడికాయలు కట్ చేపియడానికి. వాళ్ళ దగ్గర వాటర్, ఫ్రెష్ వాటర్ ఇస్తున్నారు. వాటితో మామిడికాయలు కడిగి ఒక క్లాత్తో తుడిచాక మంచిగా చాలా నీట్గా కట్ చేసి ఇస్తున్నారండి. మనం ఇంటికి వెళ్ళి ఆ మామిడికాయలని మళ్ళీ వేరే ఒక ఫ్రెష్ క్లాత్తోని తుడుచుకోవాలి. అంటే కట్ చేసేటప్పుడు ఏమన్నా దుమ్ము గిట్లా ఏమన్నా పడితే దానికి, అందుకే ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తుడుచుకోవాలి. ఇక్కడే రైతు మార్కెట్లో కూడా కిరాణా షాప్స్ ఉంటాయండి. ఇందులో మేము మామిడికాయ పచ్చడికి కావాల్సినవి కొందామని వచ్చామన్నమాట.
ఇక్కడ ఈ రైతు మార్కెట్కి వేరే ఊర్ల నుంచి కూడా వస్తారండి. గురువారం గురువారం ఇక్కడ సంత జరుగుతుంది అన్నమాట. ఇక్కడ కిరాణా షాప్లో మేము మామిడికాయకి పచ్చడికి సంబంధించినవి తీసుకుందామని ఇక్కడ వచ్చాము. పాపం మా ఫ్రెండ్ అయితే వెళ్ళినప్పటి నుంచి కన్నయ్యని ఎత్తుకుంది బాగానే. ఇప్పుడు కన్నయ్య లేచిండండి, నా దగ్గరకు వచ్చేసిండు. పడుకున్నంతసేపు వాడికి తెలియదు కదా ఎవరు ఎత్తుకున్నారని, అందుకే మా ఫ్రెండ్ దగ్గర ఉన్నాడు. ఇంకా లేచిండు కాబట్టి ఏడుస్తాడని ఇక నేను తీసుకున్నా. వాడు చూడండి నిద్ర మబ్బులు ఎట్లున్నాడో. కూరగాయలు కూడా తీసుకొని వెళ్దాం అనుకున్నా కానీ ఇక పెట్టడానికి పట్టుకోవడానికి ప్లేస్ లేదు. ఎందుకంటే నావి మా ఫ్రెండ్ మామిడికాయలు ముందు పెట్టుకుంటే కన్నయ్యని మా ఫ్రెండ్ వెనక కూర్చోబెట్టుకుంటుంది అనమాట. బైక్ మీద వచ్చినాం మేమిద్దరం, యాక్టివా మీద. మా బైక్ ఇక్కడే పెట్టినామండి, అందుకే అక్కడికి వెళ్తున్నాము. ఇంకా అయిపోయింది, తీసుకున్నాం అన్నీ. కిరాణా షాప్లో కూడా తీసుకున్నాం. 3 మ్యాంగో కారం, దానికి కావాల్సిన ఎల్లిగడ్డ, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆయిల్ ఒక్కటి ఆయిల్ మిల్లులో తీసుకుందామని ఇక్కడ తీసుకోలేదు. వెళ్తున్నామండి. ఇక్కడ పెట్టాను చూడండి, ఇదే నా యాక్టివా బండి. వచ్చేసినామండి, ఇంటికి వచ్చేసినాము. మిగతా మామిడికాయలు తూడ్చి వాటికి కావలసిన మసాలాలన్నీ నూరి పెట్టేశాను ఆల్రెడీ. అవన్నీ వీడియో తీద్దామంటే మా కన్నయ్య తీయనీయలేదు అస్సలే. ఇదిగోండి నేను కలిపి పెట్టాను మొత్తం జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పిండి మొత్తం కలిపి పెట్టిన మామిడికాయలకి. ఇప్పుడు 3 మ్యాంగో కారం వేసుకుంటున్నాను మొత్తం మామిడికాయలకి నేను. మా ఫ్రెండ్ నేను మా ఇంట్లోనే పెట్టుకున్నాం మామిడికాయ పచ్చడి. అయితే ఇక ఈవినింగ్ వరకు ఉండే మా ఫ్రెండ్, ఇక తను వెళ్ళిపోయింది అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వస్తారని వెళ్ళిపోయింది. నేను ఒక్కదాన్ని ఇంకా ఇవి చేసుకుంటున్నాను. మా పాప కూడా స్కూల్ నుంచి వచ్చేసింది ఆల్రెడీ. కారం ఉప్పు సరిపడా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి ఫస్ట్ ముక్కలకి. యాక్చువల్గా నేను మామిడికాయ పచ్చడి పెట్టొద్దని అనుకున్నాను, కన్నయ్యతో నీకు పెట్టనిస్తాడో పెట్టనీయడో అని మామిడికాయ పచ్చడి ఈ సంవత్సరం ఏమొద్దులే అని అనుకున్నా. కానీ మా పాపకి చాలా ఇష్టం మామిడికాయ పచ్చడి అంటే. పెట్టు మమ్మీ పెట్టు మమ్మీ అని ఒక్కటే సతాయిస్తుంది. ఇక ఆమె అన్నిసార్లు అడిగేసరికి నాకు కూడా ఇక పెట్టాలనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఇష్టంగా తినేవి ఉంటేనే కదా అన్నం మంచిగా తింటారు కడుపు నిండా అని. ఎట్లనైనా చేసి ఇక మామిడికాయ పచ్చడి పెట్టాలని ఇక మార్కెట్కి వెళ్ళి తీసుకొని వచ్చేసాను అనమాట. ఎక్కువ రిస్క్, అదే మామిడికాయలు కొట్టాలంటే చాలా రిస్క్ ఉంటుందండి. ఇప్పుడైతే అంత రిస్క్ అనిపించలేదు.
మొత్తం నేను పచ్చి నూనె వాడతా. కొంచెం పోపుకి ఆయిల్ కాగబెట్టి అందులో అన్నీ వేసేసి, ఎల్లిపాయ ముద్ద అవన్నీ వేసేసి ఇంకా లాస్ట్కి ఇందులో కలిపేస్తాను అనమాట. మామిడికాయ పచ్చడి అంటే నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? వేడివేడి అన్నం పెట్టుకోగానే ఫస్ట్ ఫస్ట్ కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకొని తినడం బాగా అలవాటు అండి మాకైతే. చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఆవకాయ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా పప్పులో కూడా ముద్దపప్పులో ఈ ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు ఎక్కడికైనా ఊర్లలోకి వెళ్ళి వస్తాం కదా, ఊర్లలోకి వెళ్ళి వచ్చినప్పుడు నైట్ అవుతుంది, అప్పుడు కర్రీ ఏం చేసుకోవాలనో అర్థం కాదు. అదే పచ్చడి ఉందనుకోండి, అన్నం ఒక్కటి వండేసుకొని పచ్చడి వేసుకొని ఆమ్లెట్ ఏదో ఒకటి వేసుకొని తినొచ్చు. అదే పచ్చడి లేదనుకోండి చాలా కష్టమవుతుంది. ఇంట్లో కంపల్సరీ పచ్చడి ఉండాలి. మా పాప చేయమని బలవంతం చేయడం వల్లనే నేను మామిడికాయ పచ్చడి పెట్టినా అండి. చెప్పాలంటే ఈ పచ్చడి మొత్తం నేను డబ్బాలోకి ఎత్తేసుకుంటున్నాను. మా వారు ఫస్ట్ ఆ ఇయర్ ఏమొద్దులే మామిడికాయ పచ్చడి బాగా తింటున్నాం, వేడి చేస్తుంది అది ఇది అని చెప్పారు. కానీ మా సార్కి తెలియకుండానే నేను షాపింగ్కి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తెచ్చిన మామిడికాయలు. ఫస్ట్ అట్లనే అంటారండి వీళ్ళు, కానీ పెట్టిన తర్వాత తింటారు మంచిగానే, మామిడికాయ పచ్చడి అని తింటారు. ఇట్లా మొత్తం డబ్బాలకి ఎత్తిన తర్వాత ఇక 3 రోజులు ఉంచాలి. ఇక అందరికి తెలియంది ఏముంది చెప్పండి, అందరు చేసే పనే కదా అది. ఆయిల్, ఉప్పు, కారం కరెక్ట్గా ఉండాలండి మామిడికాయ పచ్చడిలో, లేకపోతే ఖరాబ్ అవుతుంది, పక్కా ఖరాబ్ అవుతుంది. ఉప్పు, కారం, నూనె కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు పచ్చడి అయిపోయిన తర్వాత అందరు చేసే పని ఏంటండి, ఆ మిగిలిన గిన్నెలో మిగిలిన అది అన్నం ఉంటుంది కదా, అన్నం కలిపేసుకొని తినాలి, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మామూలుగా ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, మామిడికాయ పచ్చడి పెట్టిన రోజు సపరేట్గా అన్నం వండుకుంటారండి. వండి మంచిగా ఇంట్లో అందరికి సరిపోయేటట్టుగా ఆ గిన్నెలో వేసి మొత్తం అందరు తలా ఒక ముద్ద తింటుంటారు. ఇప్పుడు మా ఇంట్లో మా పాప, బాబు, నేనే ఉన్నాము, మా వారు ఇంకా రాలేదు కాబట్టి కొంచెం అన్నం ఉంటే ఇంకా అదే కలిపేసిన అనమాట. మా పాపకు అస్సలు ఆగట్లేదు, ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందాం అన్నట్టే ఉంది. మా కన్నయ్య చూడండి.
అన్న బాయ్.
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 లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.
బాయ్.